ఒక స్ట్రీట్ ఫుడ్ షెఫ్ అండ్ ఒక ఫేమస్ అయిన స్టార్ హోటల్ షెఫ్ వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవడానికి ఒక ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో పాల్గొంటారు. ఆ కాంపిటీషన్లో పాల్గొని బెస్ట్ కుక్ టైటిల్ని విన్ అవ్వడమే వాళ్ళ కోరిక. అదే ఈ మూవీ మెయిన్ కాన్సెప్ట్. వాళ్ళ ఇద్దరిలో ఎవరు ఈ టైటిల్ని విన్ అవుతారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇతని పేరు స్కై. తను ఒక సాధారణమైన స్ట్రీట్ ఫుడ్ షెఫ్. స్కై చిన్నప్పుడు ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు తెలియక చేయి కట్ చేసుకుంటాడు. అది చూసిన స్కై వాళ్ళ నాన్న నువ్వు ఖచ్చితంగా ఒక చెఫ్ కాలేవు అని తిడతాడు. వంట చేయడానికి నాలుక ఒక్కటే సరిపోదు, కళ్ళు, ముక్కు, మనసు కావాలి. ఒక మంచి షెఫ్ అవ్వడం అంటే అంత సులువు కాదు. బయట ఎవరికి నువ్వు నా కొడుకు అని చెప్పకు, నిన్ను చూడ్డానికే నాకు ఎంతో అవమానంగా ఉంది అంటాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా ఒక షెఫ్. కట్ చేస్తే స్కైని తన ఫ్రెండ్ అయిన సెవెన్ దగ్గర వదిలేసి తను ఒక పెద్ద షెఫ్ అవ్వాలన్న తన కలను నెరవేర్చుకోవడం కోసం వెళ్ళిపోతాడు. తర్వాత స్కై అంకుల్ సెవెన్ దగ్గరే పెరిగి ఉంటాడు. అంకుల్ సెవెన్ రెస్టారెంట్లోనే షెఫ్గా పనిచేస్తూ ఉంటాడు. ఇతని పేరు పౌల్. ఫ్రాన్స్లో 3 స్టార్ హోటల్లో షెఫ్. పౌల్ పనిచేస్తున్న కంపెనీ తన టాలెంట్ని గుర్తించి తన కంపెనీకి ఎగ్జిక్యూటివ్ షెఫ్గా ప్రమోట్ చేయబోతున్నట్లు అనౌన్స్ చేస్తారు. కానీ పౌల్ ఆ జాబ్ని రిజైన్ చేస్తాడు. ఎందుకంటే ఫ్రాన్స్లో 3 స్టార్ హోటల్స్ చాలానే ఉన్నాయి. ఇక్కడ వర్క్ చేస్తే అందరిలో ఒకటిలా ఉండిపోవాల్సి వస్తుంది. అది నా డ్రీమ్ కాదు. కనుక చైనాకి తిరిగి వెళ్ళాలి అండ్ నా గర్ల్ ఫ్రెండ్ అయిన మాయాతో కలిసి సంతోషంగా ఒక రెస్టారెంట్ తెరవబోతున్నా అని చెప్పి మాయుని తీసుకొని తిరిగి చైనాకి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత పాల్ ఒక ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఒక వ్యాపారి దగ్గర ఒక పెద్ద క్రూపర్ ఫిష్ ఉందా అని అడుగుతాడు. అతను లేదు అంటాడు. అప్పుడే స్కై అక్కడికి వచ్చి అదే కూపర్ ఫిష్ని అడుగుతాడు. అప్పుడు ఆ షాప్ ఓనర్ వెంటనే ఆ ఫిష్ని తీసి ఇస్తాడు. అది చూసిన పౌల్, నేనే ఇక్కడికి ఫస్ట్ వచ్చా, నేను అడిగినప్పుడు ఫిష్ లేదు అని చెప్పారు, ఇప్పుడు అతను అడిగితే ఈ ఫిష్ని ఇచ్చారు ఏం అని అడుగుతాడు. అందుకు అతను ఇలా అంటాడు, ఈ ఏరియాలోనే అతనే మంచి షెఫ్, అతనికి కాకుండా ఎవరికైనా ఇస్తే అది వేస్ట్ అవుతుంది అని అంటాడు. అది విన్న పౌల్ స్కై దగ్గరకు వెళ్ళి, నువ్వు చాలా ఫేమస్ అయిన షెఫ్ అంటగా, ఈ ఫిష్ని ఎలా వండుతావు అని అంటాడు. దానికి స్కై ఏమంటాడంటే, ఈ ఫిష్ సెంటర్ పీస్ని 2-4 సీజనింగ్తో మ్యాగ్నేట్ చేసి ఫుల్ ఫ్లేమ్లో కుక్ చేస్తా అంటాడు. అది విన్న Paul blood orange, fennel, carrot, spring onion అన్నిటినీ బేకింగ్ పేపర్లో వేసి వైట్ వైన్తో దాన్ని రోస్ట్ చేస్తే అది ఇంకా బాగుంటుంది అంటాడు. అది విన్న షాప్ ఓనర్, మీ ఇద్దరు మంచి షెఫ్లేలే, ఫిష్ కోసం కొట్టుకోకండి అని చెప్పి ఆ ఫిష్ని కట్ చేసి ఇద్దరికి హాఫ్ హాఫ్ ఇస్తాడు. స్కై వర్క్ చేసే సెవెన్ రెస్టారెంట్కి ఎదురుగా స్టెల్లా రెస్టారెంట్ అని కొత్త రెస్టారెంట్ని ఓపెన్ చేస్తుంటారు. ఆ రెస్టారెంట్ ఎవరిదో కాదు, పౌల్దే. పౌలే ఆ రెస్టారెంట్కి హెడ్ షెఫ్. కొత్త రెస్టారెంట్ ఓపెన్ అవ్వడం వల్ల సెవెన్ రెస్టారెంట్ బాగా డల్ అయిపోతుంది. అందువల్ల కస్టమర్స్ కోసం అక్కడ వర్క్ చేసే వాళ్ళంతా అనౌన్స్ చేస్తుంటారు, సెవెన్ రెస్టారెంట్లో ఈరోజు ఆఫర్ ఉంది అని. అది చూసిన స్టెల్లా రెస్టారెంట్స్ వర్కర్స్ వీళ్ళతో గొడవకు వస్తారు. మా చెఫ్ గొప్ప అంటే మా చెఫ్ గొప్ప అని ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. అందరికీ ఎవరు మంచి చెఫ్ తెలుసుకోవాలని కోరిక పుడుతుంది. అందువల్ల ఏం చేస్తారంటే స్కైకి పాల్కి ఒక టెస్ట్ పెడతారు. టేబుల్ మీద ఒక పెద్ద ఫిష్ ఉంటుంది. పౌల్ దాన్ని కట్ చేసి ఒక చిన్న ముళ్ళు కూడా ఉండకుండా బాగా క్లీన్ చేసి స్కైకి ఇస్తాడు. స్కై ఫాస్ట్గా దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ముందు ఉన్న ఐస్ క్యూబ్ బౌల్లో వేస్తాడు. ఆ పీసెస్ అన్నీ ఒకే సైజులో ఉంటాయి. వీళ్ళిద్దరూ చాలా ప్రొఫెషనల్గా చేస్తుంటారు. అప్పుడు ఆ ఏరియా చైర్మన్ వాళ్ళతో ఇలా అంటాడు, మీ ఇద్దరు చాలా టాలెంటెడ్, సో మీరు జరగబోతున్న ఇంటర్నేషనల్ షెఫ్ కాంపిటీషన్లో పాల్గొనండి. అందులో పాల్ కనుక విన్ అయితే ఈ ఏరియాలో ఉన్న పాత బిల్డింగ్స్ అన్నీ కూల్చి స్టార్ హోటల్స్ కట్టి ఈ ఏరియాని డెవలప్ చేద్దాం. అలా కాకుండా స్కై విన్ అయితే ఇక్కడ ఉన్న ట్రెడిషనల్స్ అయిన పాత బిల్డింగ్స్ అండ్ రెస్టారెంట్స్ అన్నీ అలానే ఉంటాయి. మీరు ఇద్దరు కాంపిటీషన్స్లో బాగా పర్ఫామ్ చేయండి, ఎవరు విన్ అయినా మన ఏరియాకే మంచిది అని అంటాడు. ఆ రోజు నైట్ స్కై వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన దాన్మైతో మాట్లాడుతూ ఉంటాడు. దాన్మై స్కైతో పాటు 7 రెస్టారెంట్లో వర్క్ చేస్తుంటుంది. వీళ్ళ రెస్టారెంట్కి కస్టమర్స్ తగ్గిపోతున్నారని స్కైతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. మన రెస్టారెంట్ ఫుడ్ నచ్చిన వాళ్ళకి స్టెల్లార్ ఫుడ్ నచ్చదు, వాళ్ళ ఫుడ్ నచ్చిన వాళ్ళకి మన ఫుడ్ నచ్చదు. ఈ ఏరియాలో 7 రెస్టారెంట్స్ చాలా ఇయర్స్గా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది ఒక క్యాంటీన్ లాగా. ఇప్పుడు కొత్తగా స్టెల్లార్ రెస్టారెంట్ వచ్చిందని వాళ్ళలాగా మనం కూడా మెన్యూని మార్చుకుంటూ వెళ్తే అది ప్రజలకు నచ్చదు. మన గోల్ ఒకటే, ఈ ప్రజలకు నచ్చినట్టు వండటం. నువ్వేం బాధపడకు, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని స్కై దాన్మయికి ధైర్యం చెప్తాడు. నెక్స్ట్ డే ఫిష్ కొనడం కోసం ఫిష్ మార్కెట్కి వెళ్తాడు. అతనికన్నా ముందే స్టెల్లా రెస్టారెంట్ వాళ్ళు వచ్చి మొత్తం ఫిషెస్ని డబుల్ ప్రైస్ పెట్టి కొనుక్కొని వెళ్ళిపోయారు అని షాప్ ఓనర్ అంటాడు. 7 రెస్టారెంట్ బిల్డింగ్ ముందు ఎప్పుడు కస్టమర్స్ బయట కూర్చొని తినేవాళ్ళు, అందుకోసం టేబుల్స్ వేసుంటారు. కానీ ఇప్పుడు స్టెల్లా రెస్టారెంట్ వాళ్ళు వాళ్ళ కార్స్ని అక్కడ పార్క్ చేసుంటారు. అది చూసి 7 రెస్టారెంట్లో ఒక ఎంప్లాయీకి కోపం వచ్చి స్టెల్లా రెస్టారెంట్కి వెళ్ళి గొడవ పెట్టుకుంటాడు. మాయు అతని దగ్గరకు వెళ్ళి కస్టమర్స్ తింటున్నారు, తిన్న తర్వాత ఆ కార్ని తీసేస్తారు అంటుంది. అప్పుడు దాన్మయ్య అక్కడికి వచ్చి అతనికి సర్ది చెప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ టైంలోనే చెఫ్ కాంపిటీషన్ షో రిజల్ట్స్ వస్తుంది. టీవీలో అనౌన్స్ చేస్తుంటారు. పబ్లిక్ ఓటింగ్ ని బేస్ చేసి చూస్తే ఇంకొంతమంది chefs and Sky and Paul కూడా సెలెక్ట్ అయి ఉంటారు. ఇందులో విన్ అయిన వాళ్ళు డైరెక్ట్ గా ఇంటర్నేషనల్ షోలో పార్టిసిపేట్ చేయాలి. అందులో విన్ అయిన వాళ్ళు గాడ్ ఆఫ్ కుక్ తో పోటీ పడి విన్ అవ్వాలి. గాడ్ ఆఫ్ కుక్ అనేది ఈ ఇంటర్నేషనల్ షెఫ్ కి ఇచ్చే టైటిల్. ఇప్పటికీ గాడ్ ఆఫ్ కుక్ గా ఉన్నది మౌంటైన్ కో. అతనే లాస్ట్ 2 ఇయర్స్ గా కాంపిటీషన్ లో విన్ అవుతున్నాడు. మౌంటైన్ కో ఎవరో కాదు, స్కై వాళ్ళ నాన్న. ఒక ఇంటర్వ్యూలో మౌంటైన్ కోతో ఇలా అంటారు, మీరు వచ్చిన ఏరియా నుండే స్కై అనే చెఫ్ కూడా కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయబోతున్నాడు. అతని సర్నేమ్ కూడా కోనే, అతను మీ సన్నా అంటారు. దానికి మౌంటైన్ కో ఇలా అంటాడు, నా సర్నేమ్ ఉన్నంత మాత్రాన అందరూ నా సన్స్ అయిపోతారా అని చెప్పి ఆ ఇంటర్వ్యూ మధ్యలో లేచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మాయు దాన్మైని స్కైని తన రెస్టారెంట్కి ఇన్వైట్ చేస్తుంటుంది డిన్నర్కి. స్కై అండ్ దాన్మై స్టెల్లార్ రెస్టారెంట్కి వెళ్తారు. ముందు ఒక అపిటైజర్ అని చెప్పి ఒక హాఫ్ బాయిల్ ఎగ్ లాంటి ఒక డిష్ని తెచ్చి పెడతారు. అది టేస్ట్ చేసిన వెంటనే స్కై షాక్ అవుతాడు. ఎందుకంటే అందులో mango, coconut water and wine taste వచ్చి ఉంటుంది.
తర్వాత ఫ్లవర్ పాట్లో ఏదో ఒక డిష్ తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడతారు. మాయు అందులో హాట్ వాటర్ని పోసాక అందులో మష్రూమ్స్ అన్ని పెద్దవిగా అవుతాయి. వాళ్ళిద్దరితో ఇలా అంటుంది, అవన్నీ మీరు ఇప్పుడు తినొచ్చు అని. స్కైకి అవంతా చూసిన తర్వాత చాలా కోపం వస్తుంది. వెంటనే లేచి కిచెన్లో ఉన్న పౌల్ దగ్గరకు వెళ్ళి, నేను ఇక్కడికి ఫుడ్ తినడానికి వచ్చా, నువ్వు చేసే ట్రిక్స్ చూడడానికి కాదు అని తిడతాడు. పౌల్ వెంటనే అక్కడున్న కొంతమంది చెఫ్స్ని బయటికి పంపి ఒక స్టేక్ని తీసి ఇది నువ్వు ఎలా వండుతావు అని అడుగుతాడు. పౌల్ అడిగిన వెంటనే స్కై చైనీస్ ట్రెడిషనల్ మెథడ్లో ఆ స్టేక్ని కుక్ చేస్తాడు. తర్వాత పౌల్ మోడర్న్ ఎక్విప్మెంట్స్ని యూజ్ చేసి స్టేక్ డిష్ని ఫాస్ట్గా వండుతాడు. టెక్నాలజీతో ఉండటం వల్ల దాంట్లో వైన్ స్మెల్ అండ్ ఫ్లేవర్స్ రావడం చూసి సర్ప్రైజ్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు స్కై. కట్ చేస్తే మౌంటైన్ కో అతని ఫ్రెండ్ సెవెన్ని కలుస్తాడు. సెవెన్ స్కైకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గరికి రమ్మంటాడు. స్కై మౌంటైన్ కోని అక్కడ చూసి కోప్పడతాడు. ఇంటర్వ్యూలో నేను నీ కొడుకునే కాదు అని చెప్పారుగా, మరి ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతాడు. మౌంటైన్ కో ఇలా అంటాడు, నేను నీ మంచి కోసమే ఆ రోజు ఇంటర్వ్యూలో అలా చెప్పాను. ఒకవేళ నువ్వు నా కొడుకువే అని చెప్పి ఉంటే నీ మీద అందరికీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగి ఉంటుంది, అప్పుడు నీకే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అంటాడు. మీరు నా ఫాదర్ కాదు, అంకుల్ సెవెనే నా ఫాదర్, అతనే నన్ను పెంచారు. లైఫ్లో విన్ అవ్వడానికి అన్ని రిలేషన్షిప్స్ని వదులుకోవాల్సిన అవసరం లేదు, అది నేను మీకు నేర్పిస్తా అని చెప్పి స్కై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. టీవీలో ఆ షోని లైవ్గా టెలికాస్ట్ చేస్తారు. స్కై ఇంగ్ యాంగ్ బేకర్ డక్ని కుక్ చేస్తాడు. అది ఒక చైనీస్ ట్రెడిషనల్ డిష్. ఆ టైంలోనే పౌల్ కూడా ఒక ఫ్రెంచ్ డిష్ని కుక్ చేస్తాడు. స్కై వండే డక్ డిష్ ప్రాసెస్ చాలా పెద్దది. అదే టైంలో పౌల్ చాలా స్లోగా టెక్నాలజీని యూజ్ చేసుకొని డిష్ని ప్రిపేర్ చేస్తాడు. అది తనకిచ్చిన టైం కన్నా ముందే. స్కై మాత్రం తన డిష్ని చివరి క్షణం వరకు కుక్ చేస్తాడు. వాళ్ళకిచ్చిన టైం 1.5 అవర్. స్కై ఆఖరి కొన్ని నిమిషాల్లో ఆ డిష్ని కంప్లీట్ చేసి ఉంటాడు. జడ్జెస్ వాళ్ళ ఫుడ్ని టేస్ట్ చేస్తారు. ఇద్దరికి సేమ్ పాయింట్స్ వచ్చి ఉంటుంది. వీళ్ళది డ్రా అయింది. వీళ్ళ కాంపిటీషన్స్ రూల్స్ ఏంటి అంటే, ఇలా జరిగినప్పుడు ఆ మెయిన్ జడ్జే విన్నర్ని సెలెక్ట్ చేయొచ్చు. ఆ అథారిటీ ఉంటుంది కనుక మెయిన్ జడ్జ్ స్టేజ్ మీదకి వచ్చి ఇలా అంటాడు, స్కై, పాల్ ఇద్దరి డిషెస్ చాలా బాగుంది. అందులోనూ స్కై ఒక ఎక్స్పీరియన్స్డ్ మాస్టర్ కుక్ రేంజ్లో కుక్ చేశాడు. కానీ కుకింగ్ ఒక ఆర్ట్. ఫుడ్ని మాత్రమే వండటం కాదు, అది ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, దాని స్ట్రక్చర్ అండ్ కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రజెంటేషన్ అనే ఒక్క పాయింట్ ద్వారా పౌల్ విన్ అయ్యాడు అని అనౌన్స్ చేస్తారు. స్కై చాలా అప్సెట్ అవుతాడు. స్కైని లైవ్లో చూస్తున్న వాళ్ళ నాన్న కూడా చాలా అప్సెట్ అవుతాడు. స్కైకి ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు వస్తుంది. చిన్నప్పుడు స్కై సెవెన్ దగ్గరకు వెళ్ళి ఎలా అయినా పెద్ద చెఫ్ కావాలి అని, నాకు కుకింగ్ రాదు కనుకే నన్ను అవమానంగా చూసి వదిలి వెళ్ళిపోయాడు అని అంకుల్ సెవెన్ దగ్గర చెప్పి బాధపడతాడు. తర్వాత ఇన్ని ఇయర్స్ ఎంతో కష్టపడి కుకింగ్ నేర్చుకుని ఉంటాడు. అక్కడ కట్ చేసి ప్రజెంట్ చూపిస్తారు. ఆ కాంపిటీషన్ అయి 2 డేస్ అయి ఉంటుంది. కానీ స్కై ఇంటికి తిరిగి రాడు. అంకుల్ సెవెన్ స్కైని వెతికి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంకోవైపు పౌల్ని తన బాస్ పిలిచి మాట్లాడతాడు. నెక్స్ట్ లెవెల్ మీకోలో జరుగుతుంది, దానికి మా దగ్గర మంచి ప్లాన్ ఒకటి ఉంది అని అక్కడ ఉన్న మేనేజర్ ఇలా అంటాడు, మాయుని కాంపిటీషన్లోకి పంపించబోతున్నాం, నెక్స్ట్ లెవెల్లో ఒక టీంలో ఇద్దరు పార్టిసిపేట్ చేయొచ్చు అని. అది విన్న పౌల్ ఇలా అంటాడు, అంటే నేను మాయు ఇద్దరం ఒకే టీంగా ఉండొచ్చు అని హ్యాపీగా అంటాడు. కానీ ఆ మేనేజర్ అంటాడు, నువ్వు వెళ్ళడం లేదు, ఓన్లీ మాయు మాత్రమే పార్టిసిపేట్ చేస్తుంది అని అంటాడు. మాయుకి హెడ్ చెఫ్ అయ్యే అంత ఎక్స్పీరియన్స్ లేదు అని పౌల్ అంటాడు. అలా మాట్లాడుతున్న టైంలో మాయు 2 సూప్ బౌల్స్ ని తీసుకుని వస్తుంది. అది పౌల్ ముందు పెట్టి ఇందులో ఒక దాంట్లో సాల్ట్ ఎక్కువ ఉంది, అది ఏదో చెప్పమంటుంది. ఎందుకంటే పౌల్ కొన్ని ఫ్లేవర్స్ ని టేస్ట్ చేయలేడు, అతనికి సెన్స్ ఆఫ్ టేస్ట్ లేదు, అందులోనూ సాల్ట్ ని అస్సలు సెన్స్ చేయలేడు. మెయిన్ సాల్ట్ సెన్స్ లేని నిన్ను నమ్మి ఇంత పెద్ద కాంపిటీషన్ లో ఎలా పంపను అని మేనేజర్ అంటాడు. మాయు పౌల్ దగ్గర నుంచి తన రెసిపీని దొంగతనం చేసి ఉంటుంది. ఆ బుక్ లో అన్ని క్లియర్ గా ఉంది, దాన్ని చూసి ఎవరైనా కుక్ చేయొచ్చు అని ఆ బుక్ ని తీసుకుంటారు. తర్వాత బాస్ పౌల్ తో ఇలా అంటాడు, నాకు మాయు అంటే చాలా ఇష్టం, ఇప్పుడు తను నా గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. నిన్ను లవ్ చేయడం వల్ల నేను నీతో ఉండలేదు, నేను గాడ్ ఆఫ్ కుక్ అవ్వాలన్నదే నా డ్రీమ్, అందుకే ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను అని మాయు పౌల్తో అంటుంది. మాయు మోసం చేసింది అని పౌల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడి నుండి వెళ్ళిపోయిన పౌల్ ఒక ప్లేస్లో కూర్చొని గాడ్ ఆఫ్ కుక్ ఫోటో పోస్టర్ని చూస్తూ బాధతో మందు తాగుతూ ఉంటాడు. అటువైపు వెళ్తున్న స్కై పౌల్ని చూసి పాల్ దగ్గరికి వస్తాడు. స్కై ఇలా అంటాడు, నువ్వు నాపై విన్ అయ్యి నాకన్నా నువ్వే ఎక్కువ బాధపడుతున్నావు అంటాడు. పౌల్ ఇలా అంటాడు, అతను చూస్తున్న ఆ పోస్టర్ని చూపించి తనే నా ఐడల్, తనలా అవ్వాలి అనుకున్నా అంటాడు. అది విన్న స్కై, అతను నీకు ఐడిల్, బట్ అతను నాకు నాన్న, అయినా నేను అతనిలా అవ్వాలి అనుకోలేదు అని అంటాడు. ఎందుకంటే అతను చాలా సెల్ఫిష్. నాకు 10 years ఉన్నప్పుడు అంకుల్ 7 దగ్గర నన్ను వదిలి వెళ్ళిపోయాడు. సక్సెస్ అవ్వడానికి అతనిలా సెల్ఫిష్లా ఉండనక్కర్లేదు అని నిరూపించాలి అనుకున్నా అని స్కై అంటాడు. వీళ్ళిద్దరూ కొంతసేపు మాట్లాడుకున్నాక మందు బాటిల్స్ విసిరి కొట్టి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ని తీర్చుకుంటారు. అలాగే ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. ఇంకోవైపు స్టెల్లార్ గ్రూప్ 7 రెస్టారెంట్ కి వచ్చి వాళ్ళ రెస్టారెంట్ ని అమ్మమని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే స్కై పౌల్ తో వచ్చి వాళ్ళ 7 రెస్టారెంట్ ని అమ్మము అని అంటాడు. అప్పుడు పౌల్ మేనేజర్ తో ఇలా అంటాడు, ఆ కాంపిటీషన్ లో విన్ అయింది నేను, స్టెల్లార్ గ్రూప్ కాదు. నెక్స్ట్ లెవెల్కి ఎవరిని తీసుకుని వెళ్ళాలి అన్నది నా ఇష్టం, సో నేను స్కైని నా టీంలోకి తీసుకుని వెళ్తాను అంటాడు. మేనేజర్ పౌల్ కెరియర్ని ఆపేస్తాను అని బెదిరిస్తాడు. అది విన్న పౌల్ మేనేజర్ని కొట్టి వాళ్ళందరినీ బయటికి పంపిస్తారు. 7 పౌల్ దగ్గర, నువ్వు చెప్పింది నిజమేనా? స్కైని నీతో పాటు కాంపిటీషన్ తీసుకుని వెళ్తున్నావా? ఎందుకో ఇంకోసారి సరిగ్గా ఆలోచించుకో అంటాడు. పౌల్ మాత్రం ఎంతో కాన్ఫిడెంట్గా అవును, నాతో పాటు కాంపిటీషన్ తీసుకుని వెళ్తాను అంటాడు. అక్కడున్న వాళ్ళు ఈ ఇద్దరు కలవడాన్ని చూసి ఎంతో హ్యాపీగా ఉంటారు. కట్ చేస్తే స్కై పాల్ కాంపిటీషన్ కోసం కుకింగ్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడు స్కై పాల్కి ట్రెడిషనల్ మెథడ్ ఫుడ్ని ఎలా చేయాలో నేర్పిస్తాడు.
అలానే పౌల్ అతనికి తెలిసిన మోడర్న్ ఎక్విప్మెంట్స్తో ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేయాలో స్కైకి నేర్పిస్తాడు. పాల్కి టేస్ట్ సెన్స్ లేని వల్ల స్మెల్ ద్వారా ఆ ఫ్లేవర్ని ఎలా కనిపెట్టాలి అనే ట్రైనింగ్ని ఇస్తుంటాడు అంకుల్ సెవెన్. కుక్ చేసిన ఫుడ్ని ఎలా ప్రజెంట్ చేయాలో స్కైకి పౌల్ నేర్పిస్తాడు. వీళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ పెరుగుతుంది. కట్ చేస్తే కాంపిటీషన్ మొదలవుతుంది. అందులో 5 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తుంటారు. అందులో Indian team, Paul team, Mayu, Japanese, French team వాళ్ళు ఉంటారు. టైం స్టార్ట్ అవ్వగానే అందరూ వాళ్ళ వాళ్ళ డిషెస్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిష్ని స్టార్ట్ చేస్తారు. టైం అయిపోయాక అందరి డిషెస్ని టేస్ట్ చేసి పౌల్ అండ్ స్కైని విన్నర్గా అనౌన్స్ చేస్తారు. ట్రెడిషనల్ అండ్ టెక్నాలజీని యూజ్ చేసి జడ్జెస్ని చాలా ఇంప్రెస్ చేశారు. నెక్స్ట్ లెవెల్ అంటే ఫైనల్లో వీళ్ళిద్దరిలో ఎవరో ఒక్కరే పార్టిసిపేట్ చేయాలి, అదే రూల్. స్కై పాల్తో నెక్స్ట్ లెవెల్లో ఏం డిష్ చేయాలో ఆలోచించు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటాడు. దానికి పౌల్, నాకు సెన్స్ ఆఫ్ టేస్ట్ లేకుండా ఇంత దూరం వచ్చిందే పెద్ద విషయం, ఈ స్టేజ్ పై నిలబడ్డమే నేను విన్ అయినట్లు. నెక్స్ట్ లెవెల్లో నువ్వు పార్టిసిపేట్ చెయ్యి, నువ్వు ఎలా అయినా గాడ్ ఆఫ్ కుక్ని ఓడించు, అది నీకు ఎంత ఇంపార్టెంటో నాకు బాగా తెలుసు అంటాడు. కట్ చేస్తే ఫైనల్ కాంపిటీషన్ స్టార్ట్ చేస్తారు. జడ్జెస్ వీళ్ళకి ఒక రూల్ చెప్తారు. 1 అవర్ టైం మాత్రమే ఉంటుంది. ఆ టైంలో ఏ డిష్ అయినా చేయొచ్చు, వాళ్ళకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేదు. టైం అవ్వగానే మౌంటైన్ కో తన డిష్ని కుక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అది చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటాడు. కానీ ఇంకోవైపు స్కై మాత్రం కామ్గా ఉంటాడు, ఐస్ని క్లోజ్ చేసుకొని తనకి చిన్నప్పుడు హెల్ప్ చేసిన ఫ్రెండ్స్ మొత్తాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. అప్పుడు మౌంటైన్ కో గ్లాస్ వాటర్ని స్కై పై విసిరి కొట్టి ఇలా అంటాడు, ఇది ఒక కాంపిటీషన్, ఇందులో నువ్వు పోటీ పడడానికి వచ్చావు, నిద్రపోవడానికి కాదు అని అంటాడు. అక్కడున్న వాళ్ళంతా చాలా షాక్ అయి అదే చూస్తూ ఉంటారు. ఇక స్కై కూడా కుక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. టైం అయిపోతుంది. ఫస్ట్ మౌంటైన్ కో డిష్ ని జడ్జెస్ టేస్ట్ చేస్తారు. మౌంటైన్ కో వేరే లెవెల్లో ఆ డిష్ ని రెడీ చేసి ఉంటాడు. జడ్జెస్ దాన్ని టేస్ట్ చేసి అందులో చాలా ఫ్లేవర్స్ టేస్టీగా ఉన్నాయి అని పొగుడుతారు. నెక్స్ట్ స్కై డిష్ ని జడ్జెస్ కి ఇవ్వకుండా డైరెక్ట్ గా వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి ఇస్తాడు టేస్ట్ చేయమని. ఎందుకంటే స్కై చిన్నప్పుడు 7 దగ్గర వదిలి వెళ్ళడానికి ముందు మౌంటైన్ కో తన కొడుక్కి ఆఖరిగా నూడిల్స్ చేసి పెట్టుంటాడు. ఆ నూడిల్స్ ని స్కై ఇప్పుడు వండి పెట్టి ఉంటాడు. అదే తన నాన్నగా ఉండి స్కైకి చేసిన ఆఖరి డిష్. అందుకే స్కై ఆ డిష్ ని చేసి ఉంటాడు. నూడిల్స్ ని స్మెల్ చేసి నవ్వుతూ తినడం మొదలు పెడతాడు. స్కై అక్కడి నుండి వెళ్ళిపోతుంటాడు. మౌంటైన్ కో అతన్ని పిలిచి వెల్ డన్ అని అంటాడు. స్కై నవ్వుతూ ఆ కాంపిటీషన్ జరిగే ప్లేస్ నుంచి వెళ్ళిపోతాడు. మౌంటైన్ కో ఎవరిని పట్టించుకోకుండా అక్కడే టేబుల్ పై కూర్చొని మొత్తం నూడిల్స్ ని తినేస్తాడు హ్యాపీగా. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చూపిస్తారు. స్టెల్లర్ రెస్టారెంట్ ని క్లోజ్ చేసేస్తారు. సెవెన్ రెస్టారెంట్ అప్పటిలాగే చాలా బాగా బిజీ బిజీగా జరుగుతుంటుంది. పౌల్ కూడా ఇప్పుడు అంకుల్ సెవెన్ రెస్టారెంట్ లోనే పనిచేస్తున్నాడు. అంకుల్ సెవెన్ అందరినీ పిలిచి ఇలా అంటాడు, 30 ఇయర్స్ గా ఈ రెస్టారెంట్ ఇక్కడ ఉంది, ప్రజలందరికీ నచ్చిన ఫుడ్ ని తక్కువ ధరలో ఇవ్వడమే మా గోల్ అని అంటూ ఈ మూవీని ఇక్కడితో ఎండ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చుతుంది అని భావిస్తున్నా. అలా నచ్చినట్లయితే మా ఈ వీడియోకి లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.